నమస్కారం అండి. ఈరోజు కార్తీక సోమవారం నిత్య పారాయణ గ్రంథంలో మొదటి రోజు పారాయణం విందాం. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణమును చెప్పుట. శ్రీ మదనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి అందలి శిష్టేష్ట విశిష్టమైన శ్రీ నైమిశారణ్యమునకు సత్రేష్టి దర్శన దర్శనార్థి విచ్చేసిన సూత మహర్షిని సత్కరించి సంతుష్టిని చేసి స్థానికులైన శౌనకాది ఋషులాయనను పరివేష్టించిన వారే సకల పురాణగాథ కని సూతముని కలికల్మష నాశకము కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్మల్ని ధన్యులను చేయుము అని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువు గారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణంలోని స్కంద పద్మ పురాణంలో రెండింటా కూడా వక్కానించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోను, ఏల విలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానస విగ్రహుడైన కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణంలోను ఈ కార్తీక మహత్యమును సవిస్తరంగా చెప్పబడినది. మన అదృష్టం వలన నేటి నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది. కావున ప్రతిరోజు నిత్య పారాయణ ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణమును చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు. నిత్య పారాయణ కార్తీక పురాణం చదువుకోలేని వాళ్ళు, చదువులేని వాళ్ళు ఈ వీడియో చూసి తిలకించండి. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మంలో అడుగుట. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలు అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, ఈ మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరంలోని సర్వమాసం అన్నింటికంటేనూ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, తత్వాచరణము సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు కదా. ఆ నెలకంతటి ప్రాముఖ్యం ఎలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మం ఏ విధంగా అయింది అని అడుగగా మునిజన పరి వరిష్ఠుడైన వశిష్ఠుడు జ్ఞాన ఆచమనం చేస్తూ ఇలా ప్రవచించడం అయితే జరిగింది. వశిష్ఠ ప్రవచనము. జనక మహారాజా, పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని సత్వశుద్ధి కలుగుదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది, వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణచివేసేదైన కార్తీక మహత్యమును వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెబుతాను విను. ఓ విదేహ, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉండగా సహృదయతతో ఆచరించి స్నానదాన జప పూజాదులు విశేష ఫలితాలు ఇస్తాయని తెలుసుకో.
ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమానిదిగా కానీ శుద్ధ పాడ్యం నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా శ్లోకం సర్వపాప హరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. ఓ దామోదర, నా ఈ వ్రతమును నిర్విఘ్నంగా పూర్తి చేయము అని నమస్కారపూర్వకంగా సంకల్పించుకొని కార్తీక సోమవారం ద్వితీయ అధ్యాయం వ్రతం. వశిష్ఠ ఉవాస. ఏ జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెలలో స్వామి శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులు ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలాన్ని అయితే పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంటుంది. ఒకటి ఉపవాసం, రెండు ఏకభుక్తం, మూడు నక్తము, నాలుగు ఆయాచితం, ఐదు స్నానం, ఆరు తిలదానం. అయితే మొదటిగా ఉపవాసం గురించి తెలుసుకుందాం. శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో గడిపి సాయంకాలంన శివాభిషేకం చేసి నక్షత్ర దర్శన అనంతరంన తులసి తీర్థం మాత్రమే సేవించాలి. ఇది ఉపవాసం అట. అయితే ఏకభుక్తం రెండు సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నంన భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థము తులసి తీర్థము మాత్రమే తీసుకోవాలంట. మూడు నక్తం అంటే పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనమును కానీ ఉపహారమును కానీ స్వీకరించాలి. దీన్ని మూడు నక్తము అంటారు. అయితే ఆయాచితం నాలుగోది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రం భోజనం చేయడాన్ని ఆయాచితంగా పేర్కొన్నారు. అయితే ఐదోది స్నానం. పై వాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికీ చాలును. అలాగే ఆరు తిలదానం. మంత్ర జప జపనిధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. అయితే పై ఆరు పద్ధతుల్లో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్కదాన్ని ఆచరించని వాళ్ళు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలు పొందుతారని ఆర్షవాక్యం. ఈ వ్రతాచరణం వలన అనాథులు స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శన అనంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపేవాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమ్ నమక చమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను వినండి. నిష్ఠూరి కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠూరి అనే కూతురుండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు.
దుష్టగుణ భూయిష్టమై గయ్యాలుగాను కాముకురాలుగాను చరించే ఈ నిష్ఠురిని ఆమె గుణాల రీత్యా కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. అయితే బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనేవానికిచ్చి తన చేతిలో దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసు సరసుడు మాత్రమే కాక సహృదయుడు కూడా కావడం వలన కర్కశ ఆడింది ఆటగా, పాడింది పాటగా కొనసాగొచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చింది కావడం వలన సంపు మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువని ఆలోచన వలన మిత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెని శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకొని భర్తను అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొకనాడు ఆమె యొక్క విటుల్లో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బ్రతికి ఉండటం వల్లనే మనం తరచూ కరుచుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రాముద్రితుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపేసే వేసి ఆ శవాన్ని తానే మోసుకొని పోయి ఒక పాడుబడిన నూతిలోనికి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకామె విటుల బలం ఎక్కువ కావడం చేత అత్తమామలామె ఏమీ అనలేక ఆమెను ఏమనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను కానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు దార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది, దాని బలం తగ్గింది, యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలసబడటంతో కర్కశ జబ్బు పడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులైతే సోకాయి. పూలగుత్తులాంటి మేను పుల్లి పడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కశ వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమె అసహించుకుని సాగారు. చివరకు అక్రమపతులకే గాని సుతులకు నోచుకొని ఆ నిష్ఠురం తినడానికి తిండి, ఉండేందుకంత ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రం కూడా కరువైనదే సుఖవ్రణాలతో నది వీడిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయేవాళ్ళే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకుని వెళ్ళారు. యముడామెకు దుర్భరమైన శిక్షలను అయితే విధించాడు. భర్త ద్రోహికి భయంకర నరకం.
భర్తను విస్మరించి పరపురుషును ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశాడు. భర్త తలను బద్దలు కొట్టినందుకైతే ముండ్ల గదలు ముళ్ళు గదలతో ఆమె తల చిట్లేటట్లు మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకొని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసమును గాని చెవుల్లో పోయించ సీసమును వేడి చేసి చెవుల్లో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందరి పది తరాల వారు, తదుపరి పది తరాల వారు ఆమెతో కలిసి మొత్తం ఇరవై ఒక్క తరాల వారు కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకానుభవం తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. పదిహేనవ పర్యాయమున కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. సోమవార వ్రతఫలం చే కుక్క కైలాసం పొందింది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగల ఉపవాసం ఉండి శివ శివ అభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరం నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారం దొరక్క పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించినది. బలి భోజనం వలన దానికి పూర్వస్మృతి కలిగి, ఓ విప్రుడా, నన్ను రక్షింపుమని కుయ్యి ముర్ర అని పెట్టింది. దాని అరుపులు విని వచ్చిన విప్రుడు కుక్క మాట్లాడటాన్ని గమనించి విస్తుపోతూనే, ఏమి తప్పు చేశావు, నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో కళ్ళు మూసుకొని పోయాయి. జారత్వానికి ఒడిగట్టి భర్త హత్యకు, వర్ణ భర్తృ హత్యకు, వర్ణ సంకరానికి కారకులా కారకురాలనైతిని. ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికి పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనవసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ఎందుకు గుర్తుకొచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి విశదపరచమని కోరినది. అప్పుడు బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞాన దృష్టి తెలుసుకొని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడుబడిన బలిభక్షణమును చేయుట వలననే నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగినదని చెప్పాడు. ఆపై నా జాగిలం కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధించును అన ఆనతీయమని కోరిన మీదట దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేక అనేక కార్తీక సోమవార వ్రతాల్లో ఒక సోమవారం నాటి వ్రతఫలాన్ని ఆ కుక్కకి ధారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్యస్త్రీ శరీరనే ప్రకాశమాన ఆరవస్త్ర విభూషితి అయి పితృదేవత సమన్వితే కైలాసం చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయ నిశ్రేయ సదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడైతే చెప్పడం ఆపాడు. దీంతో ద్వితీయ అధ్యాయం సమాప్తం. మొదటి.